పాపం నిన్నను ఆయన భార్య గారు పోయినారండి అని చేశాడు అనుకోండి. అలా అపచారంలో లేదా అదేంటి నువ్వేం చేస్తావు అసలు నువ్వు అని అడుగుతాడు. లేదా వ్యాపారం నష్టమైంది, నిన్న సాయంత్రమే మొత్తం అంతా కూడా ఆస్తి రద్దు చేసి వెళ్ళిపోయినారు, మీరు ఒక్కడే మిగిలాడు అని చెబుతాడు. మనం వెళ్ళి వాడిని గంట సేపు సతాయించాక మనకు తెలియదు, ఎవడో చెబుతాడు. అదేంటంటే తమరు ఇలాంటి దుస్థితిలో ఉన్నారు కదా, నేను ఆ ఆస్తి వెళ్ళిపోయింది అంటాడు. దుస్థితి ఏంటంటే అదే నన్నేం పట్టుకున్నారు, ఏమేం కావాలి రైట్స్ వెళ్ళిపోయినారు, ఇంకేమైనా మిగిలిందా అంటే నేను మిగిలిన లేదా ఇంకేమైనా కంగారు అడుగుతాడు వాడు. జోకులాగా ఉంటాడు వాడు. What joke, but it is joke. అది కాదు జోక్ అనే స్థితి వచ్చిన వాడికి ఒకరికే జోక్ జీవితం, లేకపోతే మిగిలిన వాడికి జీవితం సమస్య, త్రాసుడు అనమాట. జీవిత సమస్య లేదంటే వాడు దౌర్భాగ్యంలో వాడుతాను. అసలు జీవిత సమస్య ఏంటి? కుక్కకు కాదు, గాడిదకు కాదు, జంతువులకి దేనికి కాదు సమస్య, మనిషి సమస్య ఏంటి జీవితం చేసుకుంటే అవుతుంది, ఇది అయిపోతాయి వాళ్ళు. నా చేతులు. తర్వాత నా ద్వేష ఎవరిది ద్వేషించడం. వాళ్ళు మీకు వ్యాపారంలో నష్టం వచ్చింది కదా, ఆ భాగస్తులుగా వాళ్ళు వేస్తున్నారు చాలా, లేకపోతే మొదట నేను చేద్దాం అనుకున్నాను అంటే వాడు తిట్టకపోయినా వీడు చూపిస్తారు మొదలు పెడతారు. ఈ వెళ్ళిన వాళ్ళు ఉన్నారే కన్సల్ట్ చేయడానికి, వీళ్ళు కండం చేయడం మొదలు పెడతారు ముందు. వీళ్ళు వాళ్ళు వేసుకున్నప్పుడే నేను అనుకున్నానండి మీరు దెబ్బతీస్తాను, ముందు నేను చేయదామని అనుకున్నాను, మీరు బాగుంటుంది నా మీద మీ ఇంట్రెస్ట్ చేసుకుని చెప్పలేదు, అన్ని పోయిందా చెబుతాను, అన్ని కాంట్రడిక్షన్స్, సెల్ఫ్ కాంట్రడిక్షన్స్. వాడు వచ్చాడు కనుక చేద్దామని అనుకున్నాక అయినా చెప్పలేదు సార్. ఏంటిది నిజంగా చేద్దామని అనుకుంటే వీడు మేలు కోసం చెప్పున్నాడు లేదా? అదే వీడు మేలు కూడా గవర్లో చేరుకోరు సార్ యూనిట్లో. ఈ స్టెప్స్ అంటే అన్ని స్టెప్స్ కూడా కౌంటర్లుగానే చేశాడు అర్థం. అప్పుడు వాడంటే అది కాదండి, ఏదో బిజినెస్లో మనం చేసే పొరపాటు మనం చేసాం వెళ్ళిపోయింది, వాడేం చేస్తాడంటాడు. కాదండి మీకు తెలియదు, వాడి దగ్గర డబ్బులు ఉందని చెప్తాడు అవతల వాడు. మీరు ఒప్పుకున్నా నష్టపోయిన వాడు మీరు ఒప్పుకున్నా ఆ పక్కన ఉన్నటువంటి కన్సల్ట్ చేసేవాడు ఒప్పుకోడు, మీకు తెలియదు సార్ వాడు ఎక్కడ చేరినా అంతే అంటాడు. అది ఏముండదు వీడికి నా ద్వేష. బిజినెస్ వెళ్ళిపోయిన తర్వాత కూడా కూర్చుని ఎందుకు వెళ్ళిపోయిందంటే ఏంది మనం కూర్చుని చేసాం వెళ్ళిపోయింది సింపుల్ అంటాడు. మరి ఇప్పుడు ఎట్లా సార్ అంటే ఇవాటికైతే వయసుని చేద్దాం మనం నిలబడతా ఉంటాడు, వాడికి ఏముంది అంటాడు. అది వాడు చెప్పేది అది నిజమే, ఇది నిజమే అంటే ఇది ట్రూత్ కానీ ఏది మాట్లాడేవాడు నా ద్వేష్టి. తర్వాత నరమతే అంటే అది ప్రత్యేకంగా విహరించుట మొదలైనటువంటి ఉండవు. భక్తుడు గారు ఏం చేస్తున్నారంటే హాలిడే ఎంజాయ్ చేస్తున్నారంటే, ఇవాళ సంకీర్తనం భజన అవన్నీ చేస్తున్నారు అని అడిగితే ఇవాళ హాలిడే సార్ అన్నాడు. అంటే దేవుడికి గుర్తు, అంటే దేవుడికి కొత్త అనమాట. ఆ రోజు వాళ్ళ సంకీర్తనం లేదంటే వాడికి పాట కొడతావు కదా, అదే ఉండాలి అన్నాడు. లోత్సాహి భవతి ప్రత్యేకంగా ఉత్సాహం పొందడం. ఎందుకంటే వాడు ఉత్సాహంగా లేని క్షణం ఉండదు కనుక ప్రత్యేకంగా ఉత్సాహం పొందడం ఉండదు వాడికి. ఏదో ఉండి ఉండి ఉత్సాహం ఏమిటో వీడు ఉత్సాహం ఎదుర్కొన్నాడు అని ఉండదు. ఏదైనా వాడికి 50,000 రూపాయలు లాభం వచ్చిందని తెలిస్తే అప్పుడు ఉత్సాహం ఉంటుంది. అది ఎంతసేపు ఉంటుంది మొహం? ఆ మర్నాడు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ దగ్గర నుంచి కాగితం వచ్చేటప్పుడు దిగి లాగేస్తుంది, గాలి లాగేస్తుంది. కనుక అలాంటివి ఏమి ఉండదు. పండగ నాడు పాయసం చేసుకుని వెళితే అక్కర్లేదంటాడు, ప్రతిరోజు చేసుకుంటారు అంటే అలా ఉంటుంది వాడు చేసిపోతుంది. నోత్సాహి భవతి. తర్వాత జాగ్రత్త ఏం తెలిసినటువంటి వాడు మత్తహ మత్తుడు అవుతాడు. అంటే తన్మయత్వం పొందుతాడు. ఎవరో ఒక చూస్తున్నా ఒకరి వంకే చూస్తాడు. అంతర్యామి పరమాత్మ వాడి వంక చూసి ప్రతివాడు రూపంతోనూ మాట్లాడతాడు. ఎలా అయితే సినిమాల్లోనూ కథల్లోనూ మనం చదువుకుంటాం, కృష్ణ విగ్రహంతోనూ రామ విగ్రహంతోనూ మాట్లాడుకుంటారో అలాగే ప్రతివాడితోనూ మాట్లాడి అట్లాగే మాట్లాడతాడు. వాడితో ఎదుర్కొన్న ఉన్న మనిషితో మాట్లాడు, ఆ మనిషి రూపంలో ఉన్నటువంటి రాముడితోనూ కృష్ణుడితోనూ మాట్లాడతాడు. అది మొత్తం అవుతుంటాడు. ఆ స్థితికి వస్తాడు. స్తబ్ధో భవతి అంటే చలించినటువంటి స్థితిలో పొందుతాడు. స్తబ్దత్వం అంటే మనసు ఏ స్థితిలో కూడా చలించినటువంటి ఒక తన్మయీకరణ స్థితిలో ఉంటాడు ఎప్పుడు కూడా వాడు. స్తబ్ధో భవతి ఆత్మారామో భవతి. ఆత్మ అనేటువంటి వెలుగు అందరిలో కనిపిస్తుంది, దాని ఎందు విహరిస్తూ ఉంటాడు. ఆత్మతోనే మాట్లాడతాడు, ఎవరితో మాట్లాడినా సరే. ఇది అనుభూతి విషయం తెలుస్తుంది నారదుడు చెప్పాడు. ఇంకా భక్తి దీనికి దీనికి తేడా ఏమిటంటే, భార్యను ప్రేమించారు, భార్యను దేవుడు అనుకుని భార్య ఇవన్నీ భార్య అంటే ఆ ప్రాక్టీస్ చేయొచ్చుగా. అవునండి, ఇంకోళ్ళండి నేను మా ప్రాక్టీస్ చేస్తాను. అలా కాదురా రాజమ్మ, భార్య, కొడుకులు, తల్లి, తండ్రి, ఇరుగు వాళ్ళు, పొరుగు వాళ్ళు, ఆఫీసుల్లో మీ పై ఆఫీసరు, కింద ఆఫీసరు, యూడీసీ, ఎల్డీసీ, ప్యూను, వీళ్ళందరూ కూడా భగవంతుని యొక్క రూపాలని వీళ్ళందరితో మాట్లాడేటప్పుడు అలాగే మాట్లాడాలి. అలాగే అది కొంచెం డిఫికల్టీ చేయాలి. పై ఆఫీసర్ దేవుడు యొక్క రూపాన్ని దండం పెట్టమని పెడతాడు, ఎందుకంటే లేకపోతే దెబ్బతింటేస్తాడు. ఒక కొబ్బరి ఉద్యోగం తీసేస్తారు కనుక గురువు అంటే దొడ్డుకర్ర అన్నాడు దేవుడు. అట్లాగా మన దగ్గర పనిచేసేటువంటి కింద వాడు దేవుడి యొక్క రూపం అంటే వాడు దేవుడి రూపం వాడు క్రీడాకారం అనిపిస్తుంది. భగవంతుడు సర్వాంతర్యామి అందరిలోనే ఉన్నాడంటే మా పక్కన అప్పలస్వామిలో తప్ప అన్నాడు. ఎందుకంటే వాడికి వీడికి పడదు, ఆ పక్కింటి అప్పలస్వామి ఒకటి తప్ప మిగతా అందరిలో ఉన్నాడు దేవుడు. అంటే వాడొక్కడే గాడి వాక్యం. ఇలాంటి చీకాకులన్నీ పోతాయి. స్తబ్దుడు అవుతాడు, ఆత్మారామ. అలాంటప్పుడు ఒక భార్యలోనో కొడుకులోనో, భార్య కాబట్టి చూసినప్పుడు, కొడుకు కాబట్టి చూసినప్పుడు ఏమవుతుంది? భార్యకి జ్వరం వస్తే ఈ పై చెప్పినవన్నీ ఏమవుతాయి? ఈ మొహం సరదాగా ఏమవుతాయి అవన్నీ కూడా. అలా ఉన్నారు సార్ అంటే బాడీ టెంపరేచర్, బాడీ టెంపరేచర్ అయితే నీకేం రోగం? గాలి తీసేసారు.
ఇది అలా కాదు. తర్వాత ఇంకో రోజున ఏమంటే రాత్రి 11 అయింది ఇంటికి పోరాడు అయితే క్లబ్లో నేను పోదలుచుకోలేదు వెళ్ళాలి. ఎందుకంటే ఆ నాస్తి ఫెలో నా వైఫ్ మొహం ఇవాళ చూడదలుచుకోలేదు. ఇది ఆయన జ్వరం వస్తే బాధపడ్డాడు. పెళ్ళై కొత్తగా భార్య కాపురానికి వచ్చినప్పుడు జ్వరం వస్తేనే బాధపడ్డాడు. తర్వాత 5-6 ఏళ్ళు అయిన తర్వాత క్లబ్లోకి ఇంటికి వెళ్తాను రాత్రి 11 అయినా, ఏం చేతంటే దాని మొహం చూడాలి. ఇలా ఉండాలన్నాడు. ఎందుకంటే ఆవిడ యందు నీకున్న ప్రేమ ఎలాంటిదంటే, నువ్వు భక్తిని పిలిచినా ప్రేమను పిలిచినా ఆవిడ శరీరం నీకు కావాలి కనుక, ఆవిడ చాకరీ నీకు కావాలి కనుక, నువ్వు వెళితే ఆవిడ చేసే వంట మొదలైనవి కావాలి కనుక, it is gross injustice and criminality. ఆవిడ వల్ల నీకు ప్రయోజనం కాన్షియన్స్ అంటే it is mere commerce and trade. కానీ ప్రేమను పిలుస్తాడు, ఫిల్తీ ఫిల్తీ థింగ్స్ అని కూడా మంచి పేర్లతో పిలుస్తావు. అంచేత దీనికి పరమ ప్రేమని వేరే పేరు పెట్టాడు. అంటే కంపు కొట్టేటువంటి తుక్కు విషయాలన్నీ కూడా మనం ప్రేమ అనే పేరుతో పిలుస్తాం కనుక భార్య అయిన వరకు ప్రేమ చేస్తాం, పిల్లలైన వరకు ప్రేమ చేస్తాం. వాళ్ళు మన వాట వినకపోగా నేను నీకు కాలేజీకి ఇంకా ఫీజు కట్టకపో ఇంట్లో చెల్లిపోయి చేస్తాం, అది ప్రేమ అంటే. అందుకని వాళ్ళ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? వాళ్ళు మన మీద మంచిగా ఉండాలి అని ఎక్స్పెక్ట్ చేస్తాం, వాళ్ళు మనం చెప్పిన వినాలి అని ఎక్స్పెక్ట్ చేస్తాం కదా. మరి మన ఎందుకు భక్తిగా ఉండాలి. మనం ఉన్నప్పుడు లేనప్పుడు కూడా మన గురించి మంచిగానే చెప్పుకోవాలి. లేనప్పుడు చెప్పుకుంటున్నారు లేదు ఎలా తెలుస్తుంది? అంచేత ఏడుపు మిగిలిపోతుంది. మనం లేనప్పుడు వాళ్ళు మంచిగా చెప్పుకుంటున్నా, వాళ్ళు మంచిగా చెప్పుకుంటున్నారో చెడ్డగా చెప్పుకుంటున్నారో మనకు తెలియదు కదా. అలాంటి చూసి ఎవడో ఒకడు పొలాస్తాడు, మీరు లేనప్పుడు ఇంట్లో మీ ఆవిడ అంటే నన్ను ఇంకో వాడతాడు. అందుకని వీడికి ఏమి కోరుతున్నాడో, he wants to possess her, he wants to possess his children, he wants to possess his friends. స్నేహితుల్ని పొజెస్ చేస్తున్నాడు. ఈ స్నేహితుడిని నేను సినిమా తీసుకెళ్తాను, వీడికి ఐస్ క్రీమ్ కొనిపెడతాను, వీడిని కార్ మీద తీసుకెళ్తాను, మళ్ళీ కార్ మీద తీసుకొస్తాను. సరే ఇంటికి పంపించాడు. మర్నాడు మళ్ళీ స్నేహితుడిని కారు ఎక్కించుకుందామని అడిగితే లేడు ఇంట్లో అన్నారు. ఎక్కడికి వెళ్ళా అంటే ఇంకో స్నేహితుడితో సినిమాకి వెళ్ళాడు. అంటే మాట్లాడటం మానేశాడు. ఏం చేతంటే ఇంత స్నేహితుడిని నేను నాతో చెప్పకుండా ఇంకో స్నేహితుడితో సినిమాకి వెళ్ళాడా? అది స్నేహం అయితే కంటది. దాని స్నేహం అంటారా? పొజెసివ్ ఇన్స్టింక్ట్స్ అంటే వాళ్ళ వల్ల ఏడుస్తున్నాడు అనమాట అవతల వాడు చూస్తే. అంటే వాళ్ళు పొజెస్ చేసుకునేటువంటి యానిమల్ ఇన్స్టింక్ట్స్ స్నేహం అంటారు. అందుకని నా కామయమాన, వాడి దగ్గర నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేసేటువంటి దాని పేరు ఇది కాదండి అన్నాడు. అందుకని ఇందరినీ భగవంతుని యొక్క రూపాలుగా చూసినప్పుడు వాళ్ళ యందు మన ద్వారా భగవంతుడు వర్షింపజేసేటువంటి దాని పేరు భక్తి అని అంటారు. వాళ్ళలో ఉన్న అంతర్యామి కనిపిస్తే అప్పుడు వాళ్ళ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేసేటువంటిది ఏమీ లేకుండా వాళ్ళ యందు మీకు ప్రేమ కలుగుతుంది అని నారదుని వారు మనకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వచ్చింది. మరి ఈ కారణంగా ఇది పైన కనుక సత్ నా కామయమానం నిరోధ రూపత్వాత్. కోరికలు నిరోధం మొదలైనటువంటి రూపం కదా భక్తి కలవాడికి. భక్తి కలవాడికి ఇంకో లక్షణం ఏంటి? నిరోధము. అంటే 20వ శతాబ్దంలో అర్థం కాదు. అంటే లోక వేద వ్యాపారం వాడికి సమర్పణ చేయటం. నా ప్రయత్నంతో నేను మంచి పనుల కోసం చేస్తున్నాను, అది అయిందా అవలేదా, ఫలితం ఉందా లేదా, ఎవరికైనా పనికొచ్చిందా పనికి రాలేదా, ఎవరికైనా నచ్చిందా నచ్చలేదా, అది నీకు సంబంధించింది కానీ నాకు సంబంధించింది కాదు అనే దాని పేరు నిరోధం అంటారు. అంటే తదర్పణ బుద్ధి నిరోధం అంటే అది చెప్పాడు. నిరోధస్తు లోక వేద వ్యాపార వ్యాస. లోక వ్యాపారము వేద వ్యాపారము అంటే లోకంలో తను చేసేటువంటి ఉద్యోగము, వృత్తి, బిజినెస్ మొదలైనవి కానీ, లేదా భార్య పిల్లలు మొదలైన వాళ్ళతో సంబంధాలు కానీ, లేదా ఇంటి వాళ్ళు, నైబర్సు, ఆఫీసులో ఉన్నటువంటి కొలీగ్స్ వీళ్ళతో సంబంధించినటువంటివి కానీ, ఇవి లోక వ్యాపారాలు అంటారు. అన్నం బట్ట మొదలైనటువంటి వీటికి సంబంధించినవి. వేద వ్యాపారాలు అంటే ఏమిటి? మనం సాధన చేయటం, ఆధ్యాత్మిక విషయం, పరమేశ్వరుడు మనమే ఉన్నటువంటి సంబంధం, ఈ రెండు కూడా చేస్తున్న ప్రయత్నాలు, వీటి గురించి, ఈ ప్రయత్నాల గురించి మనం చేసే కర్తవ్యం కానీ దీనివల్ల రావాల్సింది ఏమిటి అనేటువంటి వాడికి సమర్పణ చేయటం పేరు నిరోధం అంటారు. అలాంటి వాడు మరి ఈ భార్య నేను చెప్పినట్టు వింటుందా లేదా అనేటువంటి ప్రేమ అని ఎట్లా అంటాం దాన్ని? తెలియక ప్రేమ అని అంటున్నాం కనుక దీన్ని పరమ ప్రేమ అన్నారు. అది చెప్పి తస్మిన్ అనన్యత తద్విరోధి ఉదాసీనత అది కూడా చెప్పాడు. సర్వాంతర్యామి యందు అన్యత్వము లేని స్థితి, దానికి విరుద్ధమైనటువంటి మనసులో అంటే అంతర్యామి కాక వాడు వీడు కనిపించి మన కామక్రోధాలు కనిపిస్తూ ఉన్నప్పుడు దాని యందు నిర్లక్ష్యం కనిపిస్తాం. అంటే భగవంతుని తిడుతున్న వాళ్ళు కానీ, భగవంతుడి నుంచి మీ మనస్సేతలు రావటానికి తర్కం మొదలైన చేస్తున్నటువంటి వాళ్ళు కానీ, అసలు గాఢ కనుక ఉంటే అని వాడిని మొదలు పెడతాడు. ఈ అంటున్న వాడు కూడా భగవంతుడి యొక్క రూపంగా మీరు తెలుసుకోవాలి. అయితే ఇంకేంటి, ఇప్పుడు ఒక నాటకం నవల రాసేటువంటి వాడు ఇద్దరు అక్కడ కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటే తన నవల్లో క్యారెక్టర్స్ లాగా చూడడం రేపు రాసేస్తాడు. వాడు ఎలా చేస్తాడో ఈ భక్తి అభ్యాసం చేసేటువంటి వాడు ఏం చేస్తాడంటే అనన్యత, దాని వ్యతిరేకమైన దాంట్లో ఉదాసీనత అంటే నిర్లక్ష్యం, అంటే దాన్ని వినిపించుకోకుండా ఉంటాం. ఈ నాస్తికుడు ఆస్తికుడు వాదించుకుంటున్నటువంటి వాదం నాటకానికి రాయటం కోసం వినిపించుకుంటామే కానీ దాంట్లో ఉన్న అర్థం కోసం వినిపించుకో. ఇలా గోడల మీద చాలా చూస్తూ ఉంటాం, పెడితే వర్ధిల్లాలి అని, నశించాలి, ఇట్లాంటివన్నీ కూడా. అంటే ఎవరు రాశాడో పబ్లిక్ తెలియకుండా తెలియటానికి భయపడేటువంటి నపుంసకులు రాసే రాతలు అర్ధరాత్రులు కూడా రాస్తారు. ఎవరు రాశాడో కనిపించడానికి భయం వాడు, మీకు కనిపిస్తూ ఉండగా రాయరు. అలాంటివి మనం చూస్తూ వెళుతూ ఉంటే వాటి ఏం కలుగుతుంది? ఆ రాసిన వాడు, ఆ రాయటం, వీటన్నిటి యందు కూడా అంతర్యామిత్వాన్ని మీరు ఉంటే ఈ జగత్తు నాటకం తెలుస్తుంది. నాటకంలో మంచి క్యారెక్టర్స్, చెడ్డ క్యారెక్టర్స్ అన్ని కూడా ఉంటాయి. ఈ వేషం వేసేటువంటి వాళ్ళు మంచి క్యారెక్టర్స్ వాడు మంచివాడు, చెడ్డ క్యారెక్టర్స్ వాడు చెడ్డవాడు, తప్పు కదా, వాళ్ళు రాయబడతారు.
వాడు విలన్ వేషం వేసాడు నాటకం అయిన తర్వాత ఎదురుగా చోటు రోడ్డు మీద తన్నేసాడు పోలీసు. ఏంటంటే నేను రాత్రి కథలో ఇంత అన్యాయం చేస్తాడా అన్నమాట. అలా ఉండదు, ప్రపంచంలో కూడా అట్లాగే చూస్తాడు. ఆరిపోయినా ఎలాంటి మాట్లాడుకుంటూ ఉంటే మనం వినపడుతూ ఉంటుందో అదేవిధంగా ప్రపంచంలో ఉన్నటువంటి వ్యవహారాన్ని వాడు చూస్తూ ఉంటాడు అనమాట. అది లోక వేద వ్యాపార వ్యాసం, ఇది నిరోధం అనేటువంటి దానికి అర్థం. కనుక ఇది అభ్యాసం చేస్తాడు. చేస్తూ ఉండగా రాజులు అక్కడ పైన దాకా అనన్యత అంటే ఏమిటి? అనన్యత వస్తు గురించి అన్నాడు. నిరోధ రూపమైనటువంటి స్థితిలో ఇప్పుడు అనన్యతను స్థాపిస్తున్నాను అని చెప్పాడు. అది కూడా వివరించాడు అనన్యత అంటే ఏమిటో. ఇతర వస్తువులను కానీ ఇతర వ్యక్తులను కానీ మనస్సు ఆశ్రయించడం అనేటువంటి దాన్ని త్యాగం చేసి వాటిలలో కానీ వాళ్ళలో కానీ ఉన్నటువంటి అంతర్యామిని ఆశ్రయించాలి. అంటే మన పై ఆఫీసర్ గారిని ఆశ్రయించడం మానేయాలంటే మంచిదే, వాడేవాడు వాడిని ఆశ్రయించేందుకనే పొగరబోతు తనం వస్తుంది. అలా కాకుండా వాళ్ళు వాడి రూపంలో ఉన్నటువంటి అంతర్యామిని ఆశ్రయించాలి. ఉద్యోగం చేస్తున్నవాడు మన పై ఆఫీసర్ గారు వల్ల మనకు ఉద్యోగం వస్తుంది అని కొన్నాళ్ళు అనుకుంటాడు. కొన్నాళ్ళు అయిన తర్వాత ఈ దేవుడు మనకు రావడానికి ఉద్యోగానికి, ఇంకొన్నాళ్ళు అయిన తర్వాత ఈ రూపంలో భగవంతుడు మనకు ఉద్యోగం ఇచ్చి పని చేయిస్తున్నాడు. మూడవ తెలుస్తాడు. ఈ మూడవ తెలియటం పేరు అనన్యత అనేది. మొదటిది కాదు, ఈ రెండవది కాదు, సత్యం ఈ మూడవది. ఈ మూడవ దానికి అనన్య స్థితి అన్నాడు అసలు. అటు పైన ఆచరణలో కూడా అట్లాగా లోకాచరణమునందు వేదాచరణమునందు కూడా దానికి అనుకూలమైనటువంటి పనులు చేస్తూ ఉంటాం. అంటే మనస్సు భక్తికి సాధనకి అనుకూలంగా ఉండాలంటే ఏం చేయాలి? శరీరం శుచిగా ఉండాలి, మనస్సు శుచిగా ఉండాలి. అందుకని పొద్దున్నే లేవటం, శరీరాన్ని స్నానాధికముల చేత సంస్కారం చేయటం, ఉతికినటువంటి వస్త్రాలు మొదలైనటువంటి వాటి వల్ల సంస్కారం చేసుకుంటాం. తర్వాత ధ్యానము దేవతార్చన మొదలైనటువంటి వాటి వల్ల మనస్సును సంస్కారం చేసుకుంటాం. అంతర్బహి శుచి అనేటువంటి స్థితిని పొందటం, ఆరోగ్యాది విషయములు శరీరం మనకు అడ్డం రాకుండా చూసుకునేటువంటి ప్రయత్నాలు ఇవన్నీ చేయటం. చేసి ఈ చేస్తున్న వాటిల్లో దూరిపోకుండా బుర్ర ఈ చేస్తున్న వాటిలో కూడా అంతర్యామిని చూడటం. వైద్యుడి దగ్గరికి వెళ్ళారు అనుకోండి, ఏమిటో ఆ దేవుడు వెళ్ళే పోతాడు, 50 ఏళ్ళకి విశ్వశాసనం చేస్తున్నారు, చెయ్యి పడిపోయింది ఆవిడ, తమరున్నారు వచ్చారు అంటే దేవుడు పోయాడు అయిపోయింది. అంటే గాడి దగ్గరికి పోతే గాడ్ ఫాదర్ దగ్గరికి చెప్పారు. అలా కాకుండా వీడు భక్తి విధంగా వచ్చినటువంటి వాడు కనుకైతే పూర్వకర్మానుసారం చేత శరీరానికి ఏ రోజులు పడిపోయారో ఆ రోజులు పడిపోతుంది, ఏ రోజులు లేవాలో ఆ రోజులు లేస్తుంది.